హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను గోధుమలతో దోశలు ఎలా వేయాలో చూపిస్తున్నానండి. ఎప్పుడు గోధుమలతో చపాతీ, పూరీలు, పిండి కలుపుకుని అట్లు వేసుకోకుండా ఇలా గోధుమలతో దోశ కూడా వేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. నేను ఒక గ్లాసుడు బియ్యము, ఒక గ్లాసుడు మినపప్పు, ఒక గ్లాసు గ్లాసు పైనే గోధుమలు తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి. గోధుమలు నానబెట్టేసుకున్నానండి. ఇది నైట్ నానబెట్టాను. నైట్ నానబెట్టుకుని మార్నింగ్ రుబ్బాను. ఎందుకంటే గోధుమలు కొంచెం ఎక్కువసేపు నానితే బాగుంటుందని నైట్ నానబెట్టి నానబెట్టుకుని మార్నింగ్ రుబ్బుకున్నానండి. మీకు అంతగా వీలు ఉంటే మార్నింగ్ నానబెట్టుకుని ఈవినింగ్ రుబ్బేసుకోండి. అప్పుడు చాలా పిండి బాగుంటుంది, గోధుమలు కూడా నానుతాయి. నేను ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ఒక చిన్న గ్లాసు ఒక గ్లాసుడు అటుకులు నానబెట్టుకుని అది కూడా రుబ్బుకుని దీంట్లో కలిపేసుకున్నానండి. ఈ మిశ్రమం మొత్తం ఈ పిండి అంతా కలిసిలాగా బాగా బబుల్స్ లేకుండా కలుపుకోవాలండి. ఎందుకంటే ఒక కాసేపు అన్నా పక్కగా పెట్టుకుంటే పులిస్తే కొంచెం బాగుంటుందని నేను ఈవినింగ్కి నాకు టిఫిన్ కానీ ఈవినింగ్ మార్నింగే రుబ్బేసుకున్నానండి. ఒక సిక్స్ అవర్స్ బయటే పెట్టాను, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఎండాకాలం కదండి, ఎక్కువసేపు ఉంటే కూడా పులిస్తే అట్లు పుల్లగా ఉంటాయండి, తింటే కూడా గ్యాస్ ప్రాబ్లం వస్తుందని నేను ఒక ఫైవ్ అవర్స్ పక్కకు పెట్టి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్ నుంచి తీసేసి కలిపేసుకుని మనకు ఎంత కావాలో అంత తీసుకుని ఉప్పు వేసుకుని కలుపుకున్న తర్వాత ఇగోండి, నేను వితౌట్ ఆయిల్, గుర్తుపెట్టుకోండి, వితౌట్ ఆయిల్తో దోశలు వేసానండి. అసలు ఆయిలే లేదండి. నేను ఇలా వేసేసుకున్న తర్వాత ఇగోండి, హోటల్లో ఎలా వస్తాయో అలాగే వేసుకున్న వచ్చినాయండి. అసలు మీరు చెప్తే నమ్మరు, ఎంత టేస్ట్గా ఉంటాయండి, అంత టేస్ట్గా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. గోధుమలు ఇలాగా ఇలాగా నానబెట్టుకుని గోధుమలు తింటే ఇంకా హెల్త్కి మంచిదండి. అది చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ట్రై చేయండి. ఎందుకంటే మా పాపకి నేను రెగ్యులర్గా ఇలా గోధుమలతో రాగులతో దోశలు వేస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.